చూడు మీరే ఫస్ట్ గటు చూడు.
వీడియో తీస్తోంది, వీడియో తీస్తోండ్రు. అటు అట్లో ఇటు రమ్మన్నా నేను. ఏ టీవీది?
మార్కండేయ స్వామి నీకు మంగళహారతి.
వేసిన వాళ్ళు వెళ్ళనా ఉండనా?
వెళ్ళండి వెళ్ళండి.
వేసుకుంటే ఎల్లుండ్రి.
ఒక్కొక్కరు వేసుకుంటే అట్లా.
అట్లా అట్లా వరకు.
మార్కండేయ జై పద్మశాలి. ఇక్కడ
నిజామాబాద్ పద్మశాలి పట్టణ పద్మ.
ఈ మార్కండేయ జయంతి.
మన వాళ్ళకు.
జై పద్మశాలి. నేను నగర పద్మశాలి సంఘం అధ్యక్షుడిని బుజ్జేటి వెంకట నరసయ్య నా పేరు. మార్కండేయ జయంతి సందర్భంగా 1 2వ నెల 1వ తారీఖు 2025 సంవత్సరం వచ్చే శనివారం నాడు ఎల్లుండి మార్కండేయ జయంతి ఉదయం గణపతి హోమంతో నవవిధ అభిషేకాలతోటి కార్యక్రమం జరుపబడును. అదే రోజు మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమము, సాయంత్రము పెద్ద ఎత్తున మార్కండేయుని శోభాయాత్ర కలదు. కావున పద్మశాలి కుల బాంధవులు పెద్ద ఎత్తున ఇంటి శోభాయాత్రలో పాల్గొని ఇట్టి కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి పద్మశాలి కుల బాంధవ సోదర సోదరిమణులకు పాదాభివందనం తెలియజేస్తూ జై మార్కండేయ. అందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. జై మార్కండేయ.